Hello to all, welcome to our channel. నేను మీ Harika. Today special special juice వచ్చేసేసి A B C D juice అండి. A B C D juice అదేంటి? ఏ అంటే యాపిల్, బీట్రూట్, క్యారెట్, దానిమ్మ అండి. A B C D juice వల్ల మనకి చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పాను కదా. ఆ హెల్త్ బెనిఫిట్స్ ఏంటి? ఈ హెల్త్ బెనిఫిట్సే కాదు, బ్యూటీ బెనిఫిట్స్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. బ్యూటీ బెనిఫిట్స్ కూడా దీంట్లో చాలా ఉన్నాయండి. హెల్త్ బెనిఫిట్స్ ఏంటి, బ్యూటీ బెనిఫిట్స్ ఏంటో, ఈ జ్యూస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా తాగాలో ఈ వీడియోలో మీకు చెప్తాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఇంకా మరిన్ని వీడియోస్ మీకు ఇన్ఫర్మేషన్ వీడియోస్ నేను చేసి అప్లోడ్ చేస్తాను. సపోర్ట్ చేయండి friends. A B C D juice carrot, beetroot, దానిమ్మ తీసుకొని నీట్గా పీల్ తీసేసుకొని కట్ చేసేసి ముక్కలు కోసేసి పక్కన పెట్టేసేసుకోండి. ఈ A B C D juice ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. ముందుగా అసలు దీంట్లో ఉన్న బెనిఫిట్స్ ఏంటో చెప్తానండి. ఈ A B C D juice వల్ల మనకి బ్లడ్ లేని వాళ్ళకి బ్లడ్ పడుతుంది, వెయిట్ లాస్, బరువు తగ్గటానికి ఈ జ్యూస్ చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగనే కిడ్నీ, లివర్ సమస్యలు ఉన్న వాళ్ళకి తగ్గిస్తుంది. కంటి సమస్యలు ఉంటాయి కొంతమందికి, కంటిలో నరాలు బలహీనంగా ఉన్నాయని, కంటి ప్రాబ్లమ్స్, ఐ ప్రాబ్లమ్స్ ఏమనున్నా కూడా ఈ జ్యూస్ తీసుకోవడం వల్ల క్లియర్ అవుతుంది. బాడీలో రక్తహీనత, చాలామందికి బ్లడ్ లేక బాధపడతారు, అలాంటి వాళ్ళకి మెయిన్ బ్లడ్ బాగా పడుతుంది ఈ జ్యూస్ తాగడం వల్ల. హెయిర్, స్కిన్ కలర్ ఇంప్రూవ్మెంట్కి అయితే the best juice అని చెప్పొచ్చండి. కలర్ ఇంప్రూవ్మెంట్ కోసం చాలామంది రకరకాల సోప్స్, రకరకాల క్రీమ్స్, బ్యూటీ పార్లర్స్, చాలామంది చాలా రకాల ప్రయత్నాలు చేసి బాధపడుతూ ఉంటారు. కలర్ ఇంప్రూవ్మెంట్ అనేది చాలామంది అది ఒక ప్రాబ్లంగా బాధపడుతూ ఉంటారు. ఆ ప్రాబ్లంకి ఇది సొల్యూషన్ అని చెప్పొచ్చు. మనం ఒక ప్రాబ్లంతో సఫర్ అవుతున్నాము అంటే దానికి పైనుంచి ఏమి పుయ్యాలి, ఏమి రాయాలి అని చూసుకోవడం కాదు, అది చూసుకోవాలి, పై కేర్ కూడా చూసుకోవాలి, లోపలికి మనం ఫుడ్ ఏమి ఇస్తున్నాము అనేది కూడా మెయిన్గా చూసుకోవాలండి. ఇది ఎవరూ పట్టించుకోరు. ఏ క్రీములు రాయాలి, ఏ పార్లర్కి వెళ్ళాలి, ఏ సోప్స్ రుద్దుకోవాలి అని చూస్తారు. కానీ ఇదితో పాటు లోపల ఫుడ్ ఏం తీసుకుంటున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఈ జ్యూస్ అనేది మన కలర్ ఇంప్రూవ్మెంట్కి, మన బాడీలో ఉన్న సెల్స్ అన్నిటినీ రిపేర్ చేసి మన కలర్ ఇంప్రూవ్మెంట్ తేవడానికి, కలర్ ఇంప్రూవ్మెంట్ తీసుకురావడానికి సరిపడా విటమిన్స్, మినరల్స్ అనేవి ఈ జ్యూస్లో పుష్కలంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి అండి, చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అలాగనే మన బాడీలో బ్లడ్ అనేది ప్రాపర్గా ఉన్నప్పుడు, మనకు కావాల్సిన విటమిన్స్, మినరల్స్ ఉన్నప్పుడు మన బాడీ అనేది టైంకి ఇన్ టైంకి వర్క్ చేయడం వల్ల మన బాడీ అనేది క్యూర్ అవుతాయి. లోపల ఉన్న ఏమైనా టాక్సిన్స్ ఉన్నా అది క్లీన్ అయిపోయి అన్నిటికీ సరిపడా బ్లడ్ అనేది మన బాడీలో ఉన్నప్పుడు కలర్ ఇంప్రూవ్మెంట్ కానీ, హెయిర్ కానీ, అండ్ లోపల ఉన్న హెల్త్ ఇష్యూస్ కానీ క్లియర్ అవుతాయండి. సో తప్పకుండా ఈ జ్యూస్ తాగండి, తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. నేను చెప్పడం కాదు కానీ మీరే చేయండి, అసలు ఎలా ఉంటుందో రిజల్ట్ నాకు చెప్పండి. కొంచెం వాటర్ వేసుకొని నీట్గా బ్లెండ్ చేసేసుకొని వడకట్టి తీసుకోండి. దాంట్లో కొంచెం లెమన్, హనీ యాడ్ చేసి తీసుకుంటే మా మంచిగా టేస్ట్గా ఉండిద్ది. అలాగనే తాగడానికి కూడా ఈజీగా ఉండిద్దండి. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి, లేడీస్ are gents కూడా తాగొచ్చు. తప్పకుండా ఈ జ్యూస్ తీసుకోండి. అసలు ఇది అమేజింగ్ రిజల్ట్స్. నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను. ఇది నేను తీసుకుంటాను, మా పాపకు కూడా ఇస్తాను. చాలా రిజల్ట్స్ అనేవి వచ్చాయి. సో నేను ఒక త్రీ ఇయర్స్ నుంచి ఈ జ్యూస్ కంటిన్యూగా తీసుకుంటూ ఉంటాను. Weekly three times four times తీసుకుంటాను. మిగతా డేలో ఏదో ఒక జ్యూసెస్ తీసుకుంటూ ఉంటాను. జ్యూస్ అయితే డేలో కంపల్సరీ తీసుకుంటానండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. హెల్త్ బెనిఫిట్స్, బ్యూటీ బెనిఫిట్స్ మనకు వచ్చేటప్పుడు మరి జ్యూస్ తాగకుండా ఉంటామా చెప్పండి? ప్రతి ఒక్కరు తాగండి, ప్రతి ఒక్కరు హెల్తీగా ఉండండి అండ్ బ్యూటీగా ఉండండి. మన బ్యూటీ, మన హెల్త్ మన చేతుల్లోనే ఉంది. మనం ఏం తాగుతున్నాం, ఏం తింటున్నాం, ఎప్పుడు నిద్రపోతున్నాం అని అన్నీ ఉంటాయండి. తప్పకుండా నేను మరిన్ని వీడియోస్ చేసి ఇంకా ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తూ ఉంటాను. మనం హెల్త్ని, మన బ్యూటీని ఎలా కాపాడుకోవాలో. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మరిన్ని వీడియోలు మీకు వస్తాయి. Thank you to all.